శుభ సాయంకాలం అండి. నమస్తే. నేనండి మీ వెంకటరత్నం గారిని. బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీ అందరు నా ఫ్రెండ్స్ అండి. నేను బాగుండక ఏమంటాను? సరే, అందమైన జీవితానికి అరవై మార్గాలు అనే విషయాన్ని ప్రారంభించి మీకు ప్రచా ప్రసారం చేశాను. అది ఒకటి రెండు భాగాలు వచ్చినాయి. అయితే వాటికి కొనసాగింపుగా ఇది. దాంట్లో అందమైన జీవితానికి అరవై మార్గాలు, అందమే ఆనందం. అరవై మార్గాలు అంటే అరవై అనేది ఎందుకు పెట్టానో తెలుసా మీకు? ఏమైనా చెప్తారా? సరే, నేనే చెప్తాను. అరవై అనేది మానవ జీవితానికి ఒక ముఖ్యమైన నిర్ణయం అనుకోండి. మన తెలుగు సంవత్సరాలు కూడా ఎలా లెక్కేస్తామండి? అరవై సంవత్సరాలకు లెక్కేస్తాం. ఎట్లా? ప్రభవ, విభవ, శుక్ల, ప్రమోదూత, ప్రజోత్పత్తి, అంగీరస, భావ, యువ. నా చేత అన్నీ చెప్పిద్దాం అనుకుంటున్నారు కదా. సరే, మీకు వచ్చో లేదో నాకు తెలియదు. ఇలా తెలుగు సంవత్సరాలని లెక్కిస్తారండి. అరవై సంవత్సరాలు అది పూర్తి అయిపోయినాక ఒక చక్రం పూర్తి అయిపోయినట్టు. అంటే మానవ జీవితంలో కూడా అరవై ఏళ్ళకి అంత ప్రాధాన్యం ఉంది. అరవై ఏళ్ల తర్వాత ఇక జీవితం లేదా అంటే ఉంది. ఆ జీవితాన్ని ఆనందంగా అనుభవించాలంటే ఏం చేయాలి? ఆ జీవితంలో ఏమేం జాగ్రత్తలు తీసుకోవాలి? అరవై సంవత్సరాల తర్వాత జీవితం ఎలా ఉంటుంది అనేది ముందుగానే నిర్ణయించుకోవాలా, లేకపోతే అరవై సంవత్సరాలు వచ్చిన తర్వాత నిర్ణయించుకోవాలా అనే దాని గురించి తెలుసుకుందాం. అరవై సంవత్సరాలు అనేది ఎందుకు పెట్టారంటే మనకి చతుషష్టి కళలు, చతుషష్టి కళల యందు ప్రవీణుడినే నేను అంటాడు ఎవరు? ఎన్టీ రామారావు గారు దుర్యోధనుడి డైలాగుల్లో ఏమంటారంటే చతుషష్టి కళలు అంటే కళలు అరవై నాలుగు అండి. ఈ అరవై నాలుగు కళల్లో నాలుగు జూతము, చౌర్యము అలాంటివి తీసేస్తే ముఖ్యమైన అరవై కళలు ఉన్నాయి. ఆ కళలు, కళ అంటే ఏంటి? ఒక వస్తువును అందంగా ఆకర్షణీయంగా తయారు చేయటమే. చూడాలనిపించాలా, వినాలనిపించాలా, చేయాలనిపించాలా, అలా చేస్తే దాన్ని కళ అంటారు. ఆ వాళ్ళని కళాకారులు అంటారు. అలా అరవై నాలుగు కళల్ని, అరవై నాలుగు తీసేస్తే అరవై కళల్ని మనకి పరిచయం చేశారు. అవి దేనికోసం? మానవ జీవితాన్ని అందంగా ఆనందంగా ఉంచడం కోసం, కళాత్మకంగా తయారు చేయటం కోసమని ఆ కళాకారుల్ని సృష్టించాడు దేవుడు అనుకున్నాం. అయితే ఈ మనిషి ఆనందంగా ఉండాలి అంటే ఎవరు సహాయం చేయాలి? ముగ్గురు చేస్తారండి. ముందు తనకు తను సహాయం చేసుకోవాలి, రెండోది కుటుంబం చేయాలి, మూడోది చుట్టూ ఉన్న వ్యక్తులు చేయాలి. తనకు తను సహాయం చేయటం అనేది తన మీద ఆధారపడి ఉంటుంది. కుటుంబం చేయటం అనేది అదృష్టం మీద ఆధారపడి ఉంటుంది. ఇక సంఘంలో ఉన్న వ్యక్తులు చేయాలంటే ఏ విధంగా చేస్తారు? మనకి దగ్గర కావాలంటే వాళ్ళు తయారు చేసిన వస్తువులు కానీ లేకపోతే వాళ్ళ కళలు కానీ మనకి ప్రదర్శించడం ద్వారా మనకి దగ్గర అవుతారు. అంటే సంఘంలోని వ్యక్తుల ద్వారా మనం ప్రభావితం అవుతాం, మన జీవితాన్ని అందంగా తయారు చేస్తారు. కాబట్టి ఈ వీళ్ళని ఇలా ముడిపెట్టి ఉంచటానికి ఒక సాంప్రదాయం అని, ఒక పండగని మనకి పురాణాల్లో, శాస్త్రాల్లో, గ్రంథాల్లో చాలా చెప్పారండి. ఈ పురాణాలు పండగలు చేసేటప్పుడు అందరు కళాకారులు ఎంత లేదన్నా మనకి దగ్గర అవుతారు. ఇప్పుడు బోనాల పండుగ రాబోతుంది. మొన్న చెప్పినట్టుగా గోరింటాకు పండుగ ఆషాఢ మాసంలో అయిపోయింది. తర్వాత గోరింటాకు పండుగ తర్వాత ఇప్పుడు మళ్ళీ మనకి బోనాల పండుగ తెలంగాణలో మొదలవుతుంది. ఇంకా వేరే పండుగలు కూడా మిగిలిన చోట మొదలవుతుంది. అయితే ప్రతి పండుగలో కూడా ప్రతి కళాకారుడు ఏదో రకంగా సంఘంలో తన పాత్రను పోషిస్తూనే ఉంటాడు. మానవ జీవితం ఇంత అందంగా ఉండాలంటే వాళ్ళందరి సహకారం అవసరం అండి. ఎందుకంటే మనం మనుషుల మధ్య బతుకుతున్నాం. మనుషులు అంటే ఏంది? దేశమంటే మట్టి కాదోయ్, దేశమంటే మనుషులోయ్ అని చెప్పి గురజాడ అప్పారావు గారు చెప్పారు, అవునా? కాబట్టి ఈ మనుషుల మధ్య సహకారం మన నీకు ఎన్నాళ్ళు అయితే ఉంటుందో అన్నాళ్ళు నీ జీవితం అందంగానే ఉంటుంది. అయితే ఇంకా అందంగా ఉండటానికి మనం ఏం చేయాలి అనేది ముందు ముందు చూసుకుందాము. నా ప్రయత్నంగా నేనేం చేస్తున్నానంటే మన శాస్త్రాలు పురాణాలు చెప్పిన ప్రకారంగానే నడుస్తుంటే అది ఆచారం సాంప్రదాయం అవుతుంది. తరతరాల నుంచి వస్తున్న ఆచారాలు మన తాతలు ముత్తాతలు వాళ్ళు కొనసాగిస్తూ వస్తున్నారు. ఈ వివిధ రకాలైన వృత్తుల వాళ్ళని జోడిస్తున్నారు. కాబట్టి మనము బ్రతకటమే కాకుండా పక్క వాళ్ళని కూడా బ్రతికించాలని, ఈ భారతదేశంలో మనం బతుకుతున్నందుకు అందరినీ ఆదరించాలని, భారతదేశంలో అన్ని రకాల కులాల, మతాలు, భాషలు, సంస్కృతులు అన్నీ ఉన్నాయి. విశాల భారతదేశం మనది, హిమాలయాలకు నిలయమిది, ఇలాంటి దేశంలో అని ఒక కవి చెప్తాడు. కాబట్టి ఈ ప్రకారం మనం ఏం చేయాలి? అందరినీ ఆదరించాలి, అందరి చేత ఆదరించబడాలి. కాబట్టి మన పండగల పేరు చెప్పుకొని వివిధ కళాకారుల్ని వాళ్ళని వాళ్ళ జీవితాల్లోకి తొంగి చూద్దాం, వాళ్ళ వృత్తుల్లోకి తొంగి చూద్దాం, తెలుసుకుందాం, వాళ్ళ కష్ట సుఖాలు ఏంటో తెలుసుకుందాం, మన కష్ట సుఖాలు వాళ్ళకి వివరిద్దాం. అన్ని భాషల వాళ్ళని, అన్ని ప్రాంతాల వాళ్ళని, అన్ని మతాల వాళ్ళని, అన్ని వృత్తుల వాళ్ళని గౌరవి గౌరవిద్దాం, వాళ్ళ చేత గౌరవించబడతాం. ఈ ఇట్లా చేయటం ద్వారా మనం కొంతవరకు ఆనందంగా ఉంటామనే నా ప్రయత్నం అండి. ఇక రేపటి నుంచి మీకు ఒక్కొక్క పండగకి సంబంధించి కానీ, లేకపోతే ఒక్కొక్క వృత్తికి సంబంధించి కానీ, లేకపోతే ఒక్కొక్క భాషకు సంబంధించి కానీ, ఒక ప్రాంతానికి సంబంధించిన కానీ విశేషాలతో మీ ముందుకు వస్తా. అదే Ratnam educational and vlogs channel, దాన్ని మీరు చూసి ఆనందించండి. ఇదేనండి ఈరోజుకి. ఈరోజు జరిగి ఏం జరిగిందంటే అనే శీర్షికన మొదలు పెడుతున్నా. రేపటి నుంచి రేపు ఒక ప్ర మీకు ఒక కొత్త ప్రపంచాన్ని చూపిస్తాను. రేపు ఏం జరిగిందంటే ఒక ప్రత్యేకత ఉందండి, తప్పకుండా చూడండి. నా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా, షేర్ చేయొచ్చు కదా, లైక్ చేయొచ్చు కదా. చూడండి, ఉంటాను మరి. మీ రత్నం. నమస్తే.